రాష్ట్రంలోనే అతిపెద్ద కాలనీగా పేరుగాంచిన చల్లపల్లి నారాయణరావు నగర్ కాలనీలో జిల్లా ఎస్పీ గంగాధర్రావు ఆదేశాల మేరకు కార్టన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్టన్ అండ్ సెర్చ్ లో అవనిగడ్డ ఇన్ఛార్జ్ డీఎస్పీ జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చల్లపల్లి, అవనిగడ్డ సీఐలు ఈశ్వరరావు, గాజుల యువకుమార్ల పర్యవేక్షణలో ఆరుగురు ఎస్ఐలతో పాటు 70 మంది సిబ్బంది పాల్గొన్నారు. పోలీసులు కాలనీని ఒక్కసారిగా చుట్టుముట్టి జల్లెడ పట్టారు. ఇంటింటిని సోదా చేస్తూ ఇంటి వద్ద గల వాహనాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు పరిశీలించారు. ఈ తనిఖీల్లో ఎలాంటి ఆధారాలు లేని బైకులు, వాహనాలను పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఒక్కసారిగా కాలనీని పోలీసులు చుట్టుముట్టి జల్లెడ పట్టడంతో కాలనీవాసులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ సందర్భంగా చల్లపల్లి సీఐ కె ఈశ్వరరావు మాట్లాడుతూ, నారాయణరావు నగర్లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్టన్ అండ్ సెర్చ్ నిర్వహించి ఇంటింటిని తనిఖీ చేసి ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యుల వివరాలు, వాహనాల వివరాలు అడిగి తెలుసుకుని సంబంధించిన డాక్యుమెంట్లు పరిశీలించడం జరిగిందన్నారు. ఎలాంటి ఆధారాలు లేని 46 బైకులను, ఒక ఆటోను సీజ్ చేసినట్టు సీఐ తెలిపారు.
3275.
3275. Vehicles ఉన్నాయమ్మా మీకు? బండి, స్కూటీ ఎక్కడుంది?
బండి బందరు. బాబు లేడు.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ లేదా?
ఇక్కడ లేదు.
ఇప్పుడు ఇంట్లో నువ్వు ఒక్కదానే ఉన్నావా? మరి బాబు పేరు ఎందుకు? సరే, ఒక వన్ పర్సన్. నువ్వు ఒక్కదానే ఉన్నావు. మీ భర్త గారు
లేదు.
అసలు లేరా?
ప్లేట్ తింటాం.
అన్నయ్య, నేను బాగా పడి చూడరా నువ్వు.
బ్రహ్మాండం.
నెంబర్లే, కానీ థెఫ్ట్ కేసులు ఛార్జ్ షీట్లు 3 2 ఫైల్ చేశారు.
అప్పుడు ఎదర కూడా తీయనా, నువ్వు కూడా కనపడతావు.
ఆహారం దొరికినట్టుగా చేస్తున్నాడు పొద్దున్న నుంచి ఇదే పని. అంటే ప్రూఫ్లు అయింది.
ఎవిడెన్స్.
కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధరరావు గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో ఈరోజు చల్లపల్లి నారాయణ నగర్లో కార్డినెన్స్ సెర్చ్ ప్రోగ్రాం జరిగింది. దీనికి అవనిగడ్డ సబ్ డివిజన్లో ఉన్న 6 పోలీస్ స్టేషన్ నుంచి సుమారు 72 మంది స్టాఫ్ ఉదయం మార్నింగ్ 4 గంటలకు వచ్చి ఈ కార్డినెన్స్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రతి ఇంట్లో కూడా ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరెవరు ఉన్నారు, ఆ ఆధార్ కార్డ్స్, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా అనుమానంగా అక్కడ సంబంధిత వెహికల్స్ ఏమైనా ఉండి వాళ్ళు రికార్డు కనుక ప్రొడ్యూస్ చేయకపోతే అటువంటి వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అలా సుమారుగా 46 టూ వీలర్స్ని అలాగే ఒక ఆటోని మొత్తం సీజ్ చేయడం జరిగింది. సంబంధిత వెహికల్స్కి రికార్డ్స్ వెరిఫై చేసి రికార్డ్స్ ఉంటే వాటిని పంపిస్తాం, లేని మిగతా రికార్డ్స్ లేని వెహికల్స్ని కేసు పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అనేది ఫర్దర్గా కూడా కంటిన్యూస్ చేయడం జరుగుతుందండి. Thank you అండి.